अनारक्षित टिकट वितरित किए जा रहे हैं। कृपया आप यहाँ से टिकट लेकर ही यात्री आश्रय की तरफ आगे जाएं।
మనం ఇప్పుడు ప్రయాగ చియోకి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ ప్రయాగరాజ్ చియోకి రైల్వే స్టేషన్కి జనరల్ టికెట్లు ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఒక 10 కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా టెంపరీగా వేసినటువంటి కౌంటర్లు. ఇక్కడ రైల్వే స్టేషన్లో ఎంట్రన్స్ కూడా జనరల్ టికెట్ తీసుకోవడం ఉందని ఒక గేట్ పెట్టారు. అట్లాగే రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఏ ట్రైన్కి రిజర్వేషన్ చేయించుకుంటే ఆ ప్లాట్ఫామ్ మీద వాళ్ళనే వెళ్ళేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ 3 గేట్లు పెట్టారు. వాటిలో నెంబర్ 1 గేట్ నుంచి అయితే మరి రిజర్వేషన్ లేని వాళ్ళందరూ కూడా నెంబర్ 1 గేట్ నుంచి వెళ్ళి వాళ్ళందరూ కూడా దగ్గర నుండి ఎక్కించే ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పేసి మాకు తెలిసింది. ఏర్పాట్లు అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే మనం 1000 మంది 1,00,000 మంది వస్తే సరిపెట్టచ్చు. ఇక్కడ కోట్లలో వస్తున్నప్పుడు ఇంత మేనేజ్మెంట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాగే కొద్దిగా ఇక్కడ ఉన్న బ్యాడ్ ఏంటంటే కొంచెం నీట్నెస్ కొంచెం తక్కువగా ఉంది. ఆ స్వీపర్స్ వాళ్ళు కొద్దిగా అందుబాటులో లేరు. మిగిలినవన్నీ కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది ప్రయాగ్రాజ్లోని చియోకి రైల్వే స్టేషను. ప్రయాగ్రాజ్లో ఉన్న 6 రైల్వే స్టేషన్లో ఇదొక రైల్వే జంక్షను. ఇక్కడికి రాత్రి తెల్లవార్లు యాత్రికులు వస్తూనే ఉన్నారు. అందరూ కాలినడకతోనే వస్తున్నారు. ఇక్కడికి రావడానికి బైక్లు కొంచెం అందుబాటులో ఉన్నాయి. అట్లాగే ఆటోలు కూడా చాలా తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. ఇక్కడ చలి మాత్రం ఎక్కువగానే ఉంది. రాత్రి 18 డిగ్రీస్ సెల్సియస్ ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చిన యాత్రికులు రెస్ట్ తీసుకోవడానికి చాలా టెంట్లు వేశారు. ఒక్కో టెంట్లో ఓ పెద్ద కళ్యాణ మండపంలో ఉంటే 500 మంది రెస్ట్ తీసుకోవచ్చు. అట్లాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టారు అన్ని ప్రక్కల. అట్లాగే వాష్రూమ్స్ కానీ ఛార్జింగ్ పాయింట్ కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేశారు. జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళని కూడా ప్రత్యేకమైన టెంట్లో పెట్టి ఆ జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళని ఆ ట్రైన్కి ఆ జనరల్ బోగి దాకా వెళ్ళి ఎక్కించే ఏర్పాట్లు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చేశారు. చూశారు కదా, ప్రయాణికులందరినీ కూడా ఈ షెడ్లలో కూర్చోబెట్టి ఒక్కసారిగా క్రౌడ్ పెరగకుండా లైన్లో ఏ ట్రైన్ నెంబరు అనౌన్స్ చేస్తే ఒక అరగంట ముందు వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి ఆ ట్రైన్కి సంబంధించిన ప్రయాణికులు మాత్రమే రైల్వే ప్లాట్ఫారం మీదకి పంపిస్తున్నారు ఒక వరుస క్రమంలో. ఇక్కడ ఈ కుంభమేళాలో మనకు సహాయం చేయడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీ రక్షణ బృందాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఒక ఉత్తరప్రదేశ్ పోలీసులతో పాటు మనకు రైల్వే పోలీసులు కానీ, ఎస్టీఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, అట్లాగే సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ అనేక కంపెనీల జవాన్లందరూ కూడా మనకు అడుగడుగునా సహాయపడుతూ ఉంటారు. కుంభమేళాకు వచ్చే వాళ్ళు ఎవ్వరూ కూడా కంగారు పడక్కర్లేదు, గాబరా పడక్కర్లేదు. మనం కూడా లక్షల్లో కోట్లలో వచ్చే జనాల నుంచి బట్టి మనం కంగారు పడకుండా వాళ్ళు చెప్పినట్టుగా మనం నడుచుకుంటూ వెళితే ఎటువంటి ప్రమాదాలు జరగవు. అందరూ హ్యాపీగా చక్కగా ఈ కుంభమేళాలో పవిత్ర స్నానం చేసి వెళ్ళొచ్చు.
ఏమండి ఒకసారి చూడండి. ఏమండి, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రాచూరు అండి.
రాచూరు. ఏ జిల్లా?
ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా రాచూరు నుంచి వచ్చారు.
రాచూరు గ్రామం నుంచి వచ్చాం.
ఓకే. ఈ మీరు ఏ ట్రైన్కి వెళ్దాం అనుకుని వచ్చారు?
మేము స్పెషల్ ట్రైన్ మచిలీపట్నం స్పెషల్కి వచ్చాం.
ఓకే.
లేట్గా నడుస్తుంది, 10 గంటలు లేట్గా నడుస్తుంది.
10 గంటలు లేట్గా నడుస్తుంది. ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయండి?
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ ట్రైనే లేట్ అవుతుంది వల్ల ఇబ్బంది కదా.
ఓకే. ఏమండి, నిన్న మహాకుంభమేళ పవిత్ర స్నానాలు చేశారు కదా, అక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయో మీరు చెప్పండి.
బాగున్నాయండి, చాలా బాగున్నాయండి. కాకపోతే కొంచెం నడక
నడకండి.
ఇబ్బంది అయింది, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే. మీకు ఏమన్నా ఈ ప్రయాణంలో ఇబ్బంది కలిగించిన సందర్భం ఏమైనా ఉందండి మేడం గారు?
ట్రైన్లో లేట్ నడుస్తున్నాయండి.
ట్రైన్లో లేట్ నడుస్తున్నాయి. ఓకే. మిగిలిన బాగానే ఉన్నాయి. మీకు ఫుడ్ అది ఎక్కడ అన్ని చోట్ల ఆంధ్ర ఫుడ్ అది దొరికిందండి?
లేదు లేదు.
దొరికిందాన్ని మహాప్రసాదంలో తిన్నారా?
దొరికిందంటే తిన్నామండి, మరి ఏం చేస్తాం?
Okay okay.
ప్రసాదం దొరికింది. మంచి పెరుగన్నం
ఏమండి, ఇక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కానీ రైల్వే బోర్డు వారికి కానీ మీరు ఇచ్చే సూచనలు ఏంటో చెప్పండి.
సూచనలు ఏమున్నాయంటే, రైళ్లు కరెక్ట్గా నడిస్తే ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
మేము 12 గంటలు పెట్టి వెయిట్ చేస్తున్నాం.
అంటే 12 గంటల నుంచి.
12 గంటలు పెట్టి వెయిట్ చేస్తున్నాం.
ఓకే అండి, దానికి కూడా మనం ఏదో ఒక ఏర్పాటు చేద్దాం, ఎవరితోనో మాట్లాడేద్దామండి. ఒకళ్ళు. నమస్తే, మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మచిలీపట్నం, గుడివాడ, విజయవాడ, అట్లాగే ఏలూరు జిల్లాలోని ఏలూరు, రాచూరు ప్రాంతాల నుంచి మహాకుంభమేళాకి వచ్చాం. మేమందరం కూడా ట్రైన్లో పరిచయం అయ్యాం. అయితే ట్రైన్ చాలా లేటుగా నడుస్తుంది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మహాకుంభమేళా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేశారు. లక్షల్లో జనాలు వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. అవన్నీ కూడా యాత్రికులు అర్థం చేసుకొని మరి పోలీసు వారు చెప్పినట్టుగా నడుచుకుంటే మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ రైల్వే స్టేషన్లో కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా చక్కగా చేస్తున్నారు.
ట్రైన్ టికెట్ ఉన్నవాళ్ళు మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు, రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే. అట్లాగే ఒక ట్రైన్ తర్వాత ఇంకో ట్రైన్ వస్తుంది. ఏ ట్రైన్ రిజర్వేషన్ ఉంటే ఆ ట్రైన్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్లాట్ఫామ్ మీదకి అనుమతిస్తున్నారు. పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ క్లీనింగ్ మాత్రం ఓ చిన్న పొరపాట్లు కనిపిస్తున్నాయి మనకి.
हमें मिलेगा नहीं, गाड़ी नहीं है।
పెద్ద షెడ్ ఏర్పాటు చేశారు. అయితే రోజు ఒక్కసారి మాత్రమే క్లీన్ చేస్తున్నారు. ఈ షెడ్లో ఇంచుమించుగా 500 మంది పడతారు. ఇక్కడ యాత్రికులు కాబట్టి వాళ్ళు తెచ్చుకున్న బిస్కెట్ ప్యాకెట్లు కానీ చిప్స్ ప్యాకెట్లు కానీ ఇవన్నీ కూడా పడేస్తున్నారు. వీటిని 2-3 సార్లు ఈ షెడ్ని కనుక క్లీన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి భక్తులు కోరుకుంటున్నారు. మొత్తానికి 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ యొక్క మహాకుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించినందుకు ఆ పరమేశ్వరుని సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అందరూ కూడా. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మశ్రేయమే అస్తు సదాశివం.
ఫోన్
మేము ఎక్కవలసినటువంటి దానాపూర్ మచిలీపట్నం 07114 14 గంటలు లేటుగా నడుస్తుంది. అయితే ఇక్కడ 14 గంటలుగా వెయిట్ చేయడానికి అయితే ఒక హాల్ లాంటి టెంపరీ సెట్టింగ్ వేశారు ఇక్కడ. ఇక్కడైతే బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ రోజుతో మనం ట్రైన్ ఎక్కేస్తామని చెప్పేసి డబ్బులు అవజేసుకున్న మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం ఊరు వెళ్ళిపోతాం, ట్రైన్ ఎక్కేస్తాం 200 అంటే చాలా ఉన్నారు. ఒక రోజు ఎక్స్టెన్షన్ అయ్యేసరికి వాళ్ళ తిండికి కానీ వాళ్ళ మంచినీళ్ళు తాగడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. అట్లాగే మరి ఈ విషయాన్ని ఇక్కడున్న యాత్రికులందరూ కూడా మన ఎంపీ గారు బాలశౌరి గారు railway standing board committee member గారికి తెలియజేస్తే ఆయన అదే లైన్లో 16 ట్రైన్లు ఉన్నాయి, 16 ఎక్స్ప్రెస్ ఉన్నాయి, కానీ మన ట్రైన్ని ఆపకుండా ఉంచేందుకు నేను ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. మరి ఆ చెప్పిన దగ్గర నుంచి కూడా మనం ఇప్పుడు రైల్వే యాప్లో చూస్తున్నాం, ఆ ట్రైన్ ఇప్పటివరకు ఎక్కడ ఆగలేదు, అది వచ్చేస్తుంది. ఈ సందర్భంగా మన తెలుగువారి మన ఆంధ్రప్రదేశ్ యొక్క కష్టాలు గ్రహించి మన యాత్రికులందరికీ మరి మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకొని ముందు స్పందించినటువంటి అలాగే ఉంచండి, అలాగే ఉంచండి. స్పందించండి. మరి బాలశౌరి గారికి ప్రత్యేకంగా ఎంపీ బాలశౌరి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున ఈ యాత్రకు వచ్చిన కుంభమేళ భక్తులందరి తరఫున కూడా మరి ఎంపీ బాలశౌరి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందుగా ఆ టెంట్లో 07114 బండి గల వాళ్ళందరూ కూడా లేచి నుంచుండనగానే ఒక్కసారిగా ఆ టెంట్లో 90% మంది లేచి ఒక్కసారిగా స్టాండింగ్ పొజిషన్లో 5 నిమిషాల పాటు చప్పట్లు కొట్టారు. అట్లాగే అసలు మాకు అదంతా కూడా చూస్తే ఎంత ఒళ్ళు పులకించిపోయిందనమాట. ఓ జవాన్ ముందు జెండా పట్టుకుని నుంచుని వాళ్ళ వెనకాలే మమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడా కూడా వేరే వేరే ప్లాట్ఫారం మీదకి వెళ్లకుండా మనల్ని గైడ్ చేస్తూ తీసుకెళ్లారు. ఈ ప్లాట్ఫారం మీద అయితే కేవలం ఈ బండికి సంబంధించిన వాళ్ళు మాత్రమే వచ్చారు. జనరల్ బోగిలో ఎక్కే వాళ్ళని కూడా దగ్గరుండి ఎక్కించారనమాట.
ఈ మహాకుంభమేళాలో ఎలాంటి క్రౌడ్ లేకుండా చాలా స్థిమితంగా ఆరాంసే మేము ట్రైన్ ఎక్కాం. ఇలాంటి ఏర్పాట్లు చేసినటువంటి రైల్వే పోలీస్ వారందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.